Hi hello friends, welcome to Mister Harvester Guru YouTube channel. ఈరోజు మన బండి అయితే షెడ్డుకు తీసుకెళ్తున్నాను. చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవి చేపించుకోవడానికి షెడ్డుకు అయితే తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు మొత్తం ప్రతిదీ వివరిస్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇంటి దగ్గరే రిపేర్ చేసుకుందామని అనుకున్నాను నేను. కాకపోతే ఇంటి దగ్గర ఇక వర్షం అయితే ఒక వారం అవుతుంది వారం అవుతుంది ఫ్రెండ్స్. వారం రోజుల నుండి అసలు వర్షమే ఆగట్లేదు. కాబట్టి మరీ ఆ వర్షం కూడా ఎక్కువ పడతలేదు, చిన్నగా చినుకు చినుకులు పడుతున్నాయి. బండి పనిచేయడానికి ఇక వీలు కాలేదు. అందుకోసం ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే మన దగ్గర ఫీల్డ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదేంది ఇప్పుడు అని అనుకుంటున్నారా? మా సైడ్ ఇంకా ఇప్పుడే నాట్లయితే వరి ఫీల్డ్ కాదు, నాట్లయితే వరి ఇప్పుడే స్టార్ట్ అయినాయి. కాకపోతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మా సైడు పెసర్ సీజన్ అయితే స్టార్ట్ కాబోతుంది. అందుకోసం బండి అయితే రెడీ చేసుకుందామని షెడ్కి అయితే తీసుకెళ్తున్నాను. నేను ఎప్పుడైనా షెడ్డుకు తీసుకెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది షెడ్డు. అక్కడ ఏదో ఏ ఊరంటే జక్కేపల్లి అని ఆర్బిఎల్ ఫ్యాక్టరీ దగ్గర ఒక షెడ్ ఉంటుంది, గ్యారేజ్. మెయిన్ అక్కడికే వెళ్తాం అందరం. ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరంటే దగ్గర దగ్గర ఒక సెవెంటీ కిలోమీటర్స్ నుంచి కూడా అక్కడికి వస్తారు. మా ఏరియాలో అంటే మంచి షెడ్ అంటే అదే మన జక్కపల్లి దగ్గర ఉన్నటువంటి గ్యారేజ్. మా విలేజ్ వచ్చేసి నాజ్కన్పల్లి గ్రామము, మన కోడంగల్ వచ్చేసి తాలూకా అవుతుంది, వికారాబాద్ డిస్టిక్. ఇది వచ్చేసి మా ఊరికి పెద్ద చెరువు ఉంటుంది ఫ్రెండ్స్. చెరువుకు పెద్ద కాలువ అన్నమాట ఈ బ్రిడ్జు. మా ఏరియాలో లేటుగా వరి నాట్లు వేయడానికి కారణం ఏంటంటే మా దగ్గర వాటర్ తక్కువ కాబట్టి వర్షాకాలం ఎక్కువ మంచిగా వర్షాలు పడితే తప్ప నాట్లు వేయలే వేయరు. కాబట్టి వర్షాలు ఇంకా పడలేవు, పడనందుకు ఇంకా నాట్లు లేట్ అయితేనే ఉన్నాయి. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మా దగ్గర నాట్లు వేయడం చూడండి ఏగో. అందుకే మా దగ్గర ఫీల్డ్ కూడా చాలా లేటుగా వస్తుంది. ఈసారి మన బండితో పెసరు కానీ, ఈ వరి, కంది, వామ, కుసుమ ఇవన్నీ కోయాలని అయితే ప్లాన్ అయితే ఉంది ఈసారి మన బండితోని. అందరూ ఈ పంటలు ఎలా కోయాలి అనేది కొందరికి కొందరు కోసింటారు, కొందరు కోయలేకుండా ఉంటారు ఇంతవరకు. కాబట్టి ప్రతి ఒక్కటి పెసరు కానీ, కంది కానీ, వామ వాటికి ఏ బండికి ఏమేమి సెట్టింగ్లు చేసుకోవాలి అవన్నీ నేను వివరిస్తాను ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి ప్రజెంట్ మనం కోడంగల్లోకి అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ప్రజెంట్ మన Telangana C M Revanth Reddy sir యొక్క కాన్స్టిట్యున్సీ ఇది. ఒకప్పుడు కోడంగల్ అంటేనే ఎవరికి తెలియదు. అలాంటిది మన రేవంత్ రెడ్డి సారు కోడంగల్ పేరు అనేది ఇక్కడ మన స్టేట్ నుంచి ఢిల్లీ వరకు కూడా వినిపించేటట్టు చేసి తన ఒక్క చేత్తో కాంగ్రెస్ పార్టీని మన తెలంగాణలో గెలిపించినటువంటి వ్యక్తి మన ప్రజెంట్ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి సార్ అని గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. ఇక్కడ రైట్ సైడ్ కనిపించేది వచ్చేసి ప్రభుత్వ హాస్పిటల్ కొడంగల్. మన ముందు కనిపించేది ప్రజెంట్ కొడంగల్ చౌరస్తా. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే హైదరాబాద్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇటు నారాయణపేట, గుల్బర్గా, సేడం అటు వస్తాయి. స్టేట్ వెళ్తే తాండూరు. మనం వెళ్ళేది తాండూరు రోడ్డు రూటు. తాండూరు వెళ్ళకుండా ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఇటే రైట్ సైడ్ వెళ్తే మనకు జక్కపల్లి మన గ్యారేజ్ మనం అనుకున్న ప్లేస్ వస్తుంది, మనం వెళ్ళాల్సిన ప్లేస్. మన చిన్న టైర్లో గాలి అయితే తక్కువ ఉండడం వల్ల గాలి అయితే పెట్టిస్తున్నాం ఫ్రెండ్స్, మధ్యలో ఆపి బండి. ప్రజెంట్ ఈ రూట్ వచ్చేసి కోడంగల్ టు తాండూర్. ఈ రోడ్డు మొత్తం పాత రోడ్డు తీసేసి కొత్త రోడ్ అయితే వేస్తుర్రు. మొత్తం ఈ రూట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ఇంకా వర్షానికి ఈ వర్షానికి ఈ రోడ్డుకు ఘోరంగా అంటే ఘోరం అయిపోయింది. మొత్తం ఎక్కడెక్కడ బండ్లు జారుతున్నాయి ఈ రోడ్లో అయితే.
అయితే మన బండి ఇప్పుడు రిపేర్ చేయడానికి కారణం ఏంటంటే నెక్స్ట్ వచ్చే మన పెసర్ సీజన్ కానీ వరి సీజన్లో కానీ మళ్ళీ మన బండి ఎక్కువ మనకి ఇబ్బంది పెట్టకుండా ఫస్టే మనం కొద్దిగా చిన్న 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 అంటే మనం చేసుకుంటాం కానీ కొన్ని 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 మేజర్ రిపేర్స్ ఉన్నాయి కాబట్టి బండి అయితే అక్కడికి తీసుకెళ్తున్నాను. మన దగ్గర వచ్చేసి వెల్డింగ్ మిషన్ కానీ అట్లాంటివి ఏం లేవు, ఇంకా తీసుకొచ్చుకోలేదు. అందుకోసమే బండి గ్యారేజ్కి అయితే తీసుకెళ్తున్నాను. ఒకసారి మొత్తం రిపేర్ చేపించినట్టయితే నెక్స్ట్ మనకు సీజన్లో మనకు సతాయించకుండా నడుస్తుందని అయితే బండి షెడ్డుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మట్టి రోడ్డు ఎలా ఉందో, గుంతలు గుంతలు. వర్షానికి చిన్న చిన్న వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ గుంతలు పడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి రైట్ సైడు విలేజ్ ఇది. లాస్ట్ టైం మనం యూట్యూబ్లో యూట్యూబ్లో మన యూట్యూబ్ ఛానల్లో వామ ఓమ పట్టడం ఎలా అని ఒక వీడియో చేసిన కదా, అది ఇదే ఊళ్ళో చే ఇదే ఊళ్ళో చేసిన అనమాట ఓమ. ఈ ఊళ్ళో ఈ ఊరు పేరు ఉడిమేశ్వరము. ఈ విలేజ్లో ఎక్కువగా ఓమ అయితే వేస్తారు ఫ్రెండ్స్.
మొత్తానికైతే మనం గ్యారేజ్కి షెడ్కి దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. అటు రైట్ సైడ్ కనబడేది ఒక ఫ్యాక్టరీ, ఆర్బిఎల్ ఫ్యాక్టరీ అంటారు. దాంట్లో ఒక రకంగా చెప్పాలంటే ఆల్కహాల్ అనేది తయారవుతుందని చెప్తారు. ఆల్కహాల్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ ఫ్రెండ్స్ ఇది. ఈ షెడ్ యొక్క మెయిన్ మెకానిక్ వచ్చేసి రెడ్ టీ షర్ట్ అతను. ఇతని పేరు చుక్కా సింగ్, అందరు చుక్కా చుక్కా అని పిలుస్తారు. ఇక నాకు తెలిసినంత వరకు అయితే అందరూ మ్యాక్సిమం ఒక సెవెంటీ కిలోమీటర్స్ నుంచి అయితే మ్యాక్సిమం ఇక్కడికి వస్తారు. ఎందుకంటే వేరే షెడ్స్ కూడా ఉన్నాయి, కాకపోతే ఇతని పని బాగుంటుందని, సెట్టింగ్స్ మంచిగా ఉంటాయి, చేస్తాడు మంచిగా చేస్తాడని అందరైతే ఇక్కడికే వస్తాడు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడన్నా మనకు ఫీల్డ్లో ఏమన్నా ప్రాబ్లం అయితే కూడా ఫోన్ చేస్తే అతనుకు వీలున్నప్పుడు వచ్చి చూసి మనకు సెట్ చేస్తాడు అన్నమాట. కొందరు తెలియని వాళ్ళకు తెలియని వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా అట్లా కూడా సపోర్ట్ చేస్తాడు. కాబట్టి మ్యాక్సిమం ఇతని దగ్గరికే వస్తారు ఈ ఏరియాలో ఉన్నటువంటి మన హార్వెస్టర్ వాళ్ళు. ఏమైనా చిన్న పెద్ద రిపేర్ ఉంటే మాత్రం ఇక్కడికి మ్యాక్సిమం ఇక్కడికే వస్తారు. ఈ మెకానిక్తో పాటు ఇంకా ఏడెనిమిది మంది మెకానిక్స్ ఉంటారు. అండ్ ఈ పక్కన కనిపించే తెల్ల టీ షర్ట్ అతను వాళ్ళ అన్న సొంతము. ఇద్దరు ఇతనేమో main mechanic red T shirt అతను వచ్చేసి, right T white sheet T shirt అతను ఏమన్నా మాడిఫై చేసేట్లా మస్తు చేస్తాడు అతను. మాడిఫై ఏమన్నా రేకులు వంపడం కానీ అవి ఇవి ఇంకా చిన్న చిన్నవి అట్లాంటివి. ఇక్కడ అన్నీ ఇంకా వేరే మిషన్లు కూడా చూపిస్తా ముందు వేరే వీడియోలో తర్వాత. వాళ్ళ సామాని కానీ ఈ రూటావేటర్లు కానీ మాడిఫై చేస్తారు వీళ్ళు ఇక్కడ. ఈ హార్వెస్టర్ మిషన్లతో పాటు ఆ చిన్న మిషన్లు కానీ ఈ రూటావేటర్లు కానీ రిపేర్ చేస్తారు ఇక్కడ. దగ్గరలో ఎవరన్నా తెలియని వారు ఉంటే ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు.
మన బండి అయితే పీటీ వేసిన మొత్తం అన్ని ప్యాడ్స్ కానీ బేరింగ్స్ కానీ ఇంకా ఏమేం అని మనం చెప్పేది మనం చెప్తాం, కాకపోతే వాళ్ళు చెక్ చేసేది వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి ఏవి ఖరాబ్ అయినాయని వాళ్ళు సజెస్ట్ చేస్తారన్నమాట, ఇవి ఖరాబ్ అయినాయి ఇవి వేసుకోండి అని. తర్వాత మళ్ళీ మనకు ఏం చేపించాలి ఏం రిపేర్ చేయించాలనుకుంటున్నామో అవి మనం తర్వాత మళ్ళీ చెప్తే సరిపోద్ది.
क्या बोलते हैं वो नया ना नया नहीं डालना।
बिल्डिंग करना और पट्टी मारना, पट्टी मारना,
अब अभी ऐसा कैसे है वो वो पट्टी ऐसा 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 पट्टी है ना, वो पट्टी
నాకు హిందీ అయితే అంత మంచిగా రాదు, ఏదో నాకు వచ్చినట్టయితే నేను మాట్లాడుతున్నా అతనితోని. మీరైతే గాబర గీబర కాకండి, ఇట్లా మాట్లాడుతుండేమని లైట్ తీసుకోండి, జస్ట్ విని వదిలేసేయండి అంతే.
मैं मैं आता ना ऐसा मे, मेरा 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 क्या क्या काम बोलता पहले आप देखो, बाद में तुम बोलो।
ओके। दूसरा फीडर का,
वो पहले एक वो ऐसा वो देखा है कैसे वो एंगलर ऐसा पट्टी डालना।
एक, हाँ, और उसको डेंटिंग का डेंटिंग निकालना उसको, ऑलरेडी का पूरा गोल करना उसको।
हाँ नहीं अभी ठीक है छोड़ दो उसको पहले उसको एक दूसरा क्या जगह रखना क्या पूरा
दूसरा फिर ओके, दूसरा पूरा नया नया डालना।
नहीं नहीं ओनली वो ये रेको ऐसा वो ये वाला ये तीन रहता है ना, तीन रहता चार रहता, वो क्रैक आया दो तीन तो
अंकल ये रे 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 अरे ये वाला, हाँ, तीन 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 रहता, दो तीन रहता, उसको चेंज करना।
सीजन में दो बार रिपेयर आया इसका, टूट गया एक बार रेक भी टूट गया।
टूट गया, टूट गया
वो अच्छा है को, कौन को, कौन सा कौन सा क्रैक की आता ना वो निकालना।
गया वो तो वहाँ रे पूरा पकड़ी गया। ओके ओके
हाँ वो पैकेट निकाल के वो, वो अच्छा डालना नया।
ओके,
और बेड बेड डाल दिया उस दिन।
हाँ, बेड डाल दिया, खाली कलर नहीं मारा था उसको।
हाँ और क्या है वो फोर व्हील का एक चेन वो चेन दोनों टाइट करना नहीं, ये वाला वो वो हाँ क्या तो करो इसको वो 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 चेन दोनों दोनों चेन निकालना, क्या करना टाइट करना।
दोनों ये लेग से निकालो, लेग से जैक फुल होता है।
तुम्हारे को मैं बोल देता लिख के आया मैं
नहीं लिख के आया बस तो करी में जाता।
तुम्हारे तुम्हारे बोल देता वो, वो साइड में अवतल क्या तेरा अवतल क्या तेरा
స్టాబాకర్ చెక్కలు కొన్ని అయితే ఖరాబ్ అయినాయి, వాటికి తీసేసి కొత్త వేసి అట్లే మన డస్మిస్ బండ్లకు లోపల ఈ గడ్డి తట్టకుండా కొన్ని పట్టాలు పెడతారనమాట. ఆ పట్టాలు పెట్టేసి గ్రీసింగ్ చేయమని చెప్తున్నాను అనమాట. లోపల మొత్తం స్టాకర్ చెక్కలన్నీ చెక్ చేయమని చెప్పిన.
लिख के आया मैं बोल काम और क्या क्या मैं मैं अभी फुल रिपेयर करना गाड़ी का, इसलिए मैं देखेंगे।
लिख के आया, ओके,
ये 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 बड़ा चेन को छोड़ दो, मैं मेरे पैसे तो बड़ा चेन को ये ये पट्टा गिट्टा मैं लगता ही दोनों बेरिंग ये ये बेरिंग पक्का डालना है, ये ये तो भी डालना, ये ये भी डालो।
बड़ा ये बेरिंग है दोनों। हाँ ये, हाँ ये दोनों क्या है
अभी ये दिख रहा ये ग्रीस तो आ रहा, हाँ क्या मैं डाल देता, घर में घर में है ऑलरेडी।
एलिवेटर एलिवेटर का पैड पूरा नया डाल लेता है,
वो छोटा काम मेरा मैं कर, कर लेंगे।
कर लेते हैं।
तुम मैं बोल रहा हूँ ना आपको, मैं ये वो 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 क्रॉस गया
नहीं तेरे साथ बोल तू, नहीं नहीं तेरे साथ बोल तू, मैं आपके साथ देखता हूँ। मैं मैं वो चाव का वो टच हो रहा है, पूरा डाल
तीसरा गरम शाफ्ट नहीं वो क्या हाँ? वो इसको थोड़ा इसको पकड़ो निकाल के मेन क्या है वो क्रॉस गया।
उसका बिल्डिंग करके क्रॉस ठीक है, बताओ आप।
हाँ वो क्या है वो क्या है वो माल अंदर जाता ना उसका इनके इधर से भरने के बाद भरने के बोले तो पूरा फुल नहीं भरता, वो जान थोड़ा बाहर आ रहा,
ना और वहाँ पर इधर रेत मार के इधर देखा लेता अच्छा अच्छा
जाकर वो वो उसका चेक करना, वो चेक करना। ये ये देसी वाला बेरिंग निकालना,
देसी देसी है तो है टी आई
देसी वाला निकाल के अच्छा वाला डालेंगे। एक बार
बांस गैर दोनों चेक खाली खाली एक ऊपर के गियर गुर चेक कर रहे हैं।
बास्केट गड्ढे दोनों का चेक करेंगे, अच्छे है तो अच्छे, नहीं तो तो हाँ चेक करेंगे। देख लिया अच्छा है, मैं मैं ऑलरेडी घर में देख के तुम्हारे क्या क्या काम बोलना बोल के मैं
एलिवेटर वाला एलिवेटर का गियर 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 पूरे इसके बाद में तीस हजार का नया डालना पड़ेगा फिर
ये एक ये एक सीजन में चलेंगे दोनों पूरा चा, चा, चार गिरे डालेंगे
दोनों। अभी इससे मैं उसमें गियर निकाल रहा हूँ गाड़ी के पास वो तो टेंशन नहीं, नहीं वो टेंशन नहीं होता, वो तो टेंशन नहीं है।
नहीं ऑलरेडी
बाद में पता क्या रहता, बाद में कैन पकड़ता ना, कैन ये देख रहा है अभी गियर ने कैन देख करना हमला कर दिया, तो पूरा कैन बहुत मैं अपने तीस हजार का और ला सकता तेरा, मेरे को टेंशन नहीं है।
मेन मेन इसका चेंज।
वो तेरा
और क्या इसको क्या करेंगे, वो हाउस पाइप चेक करेंगे, क्या करेंगे,
और चेक करेंगे पीछे डबल फ्रंट कर देता है।
डबल
हाँ डबल सिक्सटी
डबल करो ना करो ना, लेकिन वो किश्ती का क्या करना देखेंगे।
सिक्सटी देख लेते हैं सिक्सटी।
अभी तो अभी तो क्या हो रहा है, क्या भी नहीं हो रहा, अच्छा हो रहा है मेरे को क्या है
अभी नहीं डबल फ्रंट ही कर देंगे तो आपका घास बढ़ भी जाएगा ना, कभी भी टेंशन नहीं
और क्या है, और क्या है, अभी जगह जगह नहीं वो हाउस पाइप रहता ना, उसमें गोली जाली रहता क्या बोलते क्या वो अंदर, हाँ, नहीं टाइट नहीं, सब अच्छे है, लेकिन वो माल भर जा रहा, तो चार चार पांच गड्ढे, चार पांच गड्ढा नहीं टैंक में आता थोड़ा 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 कचरा आता।
बहुत ज़्यादा टाइट आता गड्डी में, टैंक में आता गड्डी, मेरे टैंक में आता, मैं तो इसका बास्केट बना देता आगे बास्केट मेरा दोनों गाड़ी बदल दिया, दोनों गाड़ी।
हाँ हाँ नहीं हर हर एक दिन पूरा हर एक दिन जाली साफ साफ कर रहा मैं।
फिर बात वही गड्डी ज़्यादा आ रहा है।
हाँ
अभी पटेल का दोनों गाड़ी में डाल दिया, अभी टू व्हीलर गाड़ी अभी निकल के रखा मैं।
नहीं मेरा दोस्त का भी दूसरों का बोला तो कुछ लोग डेली साफ कर रहे उन लोग भी, कुछ लोग क्या हाँ हाँ हाँ
तेरे को मेरी बात सुनो, तेरे को डेली साफ करने की जरूरत नहीं है, बाहर का नया बना देता तेरे को डेली क्या भी, तू एक गाड़ी भी आएगा तो बोल देना तेरे को एक पैसा भी नफा देना तू अगर गड्डी टैंक में
वो चेक करेंगे, वही वही बोल रहा ना करो। ये तो अभी गाड़ी भी ट्वेंटी मॉडल का है ना, वो नहीं चेंज नहीं किया, इसलिए चेंज नहीं किया इसलिए।
मैं तू नया नया मना कर रही है सेंसर गाड़ी का वो खड़ा गाड़ी इधर सेंसर गाड़ी खड़ा ना साथ दिया उसमें देख क्या वो ढक्कन खोल के देख क्या वो पूरा बास्केट को नया बना के डाल दिया।
हाँ हाँ नहीं अरे क्या हो जो दूसरा मैं बोल देता तुम्हारे को ये अभी नहीं ऐसा हैंग हैंगलर मेरे को मालूम है, जो छोटा टू व्हील को डाल दिया ना वैसा मार वैसा करना ऐसा हैंगलर हैंगलर।
एंगल डाल दो, एंगल मुझसे का एंगल का वो एंगल का वो देख वो गाड़ी का।
ఇది ఫ్రెండ్స్ ఈరోజటి వీడియో. అందరు చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నా. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు అతనికైతే ఏమేమి రిపేర్ ఉందో అంతా అతనికైతే చెప్తున్నాను అన్నమాట. Bye friends.